ప్రధాని నరేంద్ర మోదీ మాస్కో పర్యటన దిగ్విజయంగా ముందుకు సాగుతూ ఉంది. వాటికి సంబంధించిన చిత్రాలు అండ్ వీడియోలు, వార్తలు ప్రస్తుతానికి ఎంతో ఆసక్తికరంగా నెట్టింట చూస్తూ ఉన్నారు. ఇక్కడ మోదీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు, చర్చలు చేశారు, ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పారు. ఏంటో తెలుసుకుందాం. సవాళ్లను సవాల్ చేయడం నా తత్వం, అది నా డిఎన్ఏలోనే ఉంది. భారతదేశ ఘనతను ప్రపంచం గుర్తించక తప్పని పరిస్థితికి తీసుకొచ్చాం. రష్యా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ మాస్కోలో ఉన్న భారత సంతతికి చెందినటువంటి ప్రజలతో సమావేశమైనప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు. ఇంకా ఏమన్నారంటే, భారత్ రష్యా మైత్రి కొత్త పుంతలు త్రొక్కుతున్నది. మన దేశం కష్టసుఖాల్లో రష్యా ఎప్పుడూ అండగా నిలిచింది. వార్ జోన్ నుంచి భారత విద్యార్థులు సురక్షితంగా బయటపడేందుకు సాయపడినందుకు పుతిన్కు ధన్యవాదాలు. రష్యాకు తానొక్కడిని రాలేదు, 140 కోట్ల మంది ప్రేమ, భారతదేశపు మట్టి వాసనను మోసుకొచ్చాను. ఆత్మవిశ్వాసం భారత్కు అతిపెద్ద ఆయుధం. మన ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే పటిష్టంగా ఉంది. త్వరలోనే మూడో ఆర్థిక శక్తిగా నిలబెడతాం. వరుసగా 3 సార్లు ఒకే పార్టీ అధికారంలోకి రావడం 60 ఏళ్ల తర్వాత సంభవించింది. రాబోయే 10 ఏళ్లు భారతదేశానికి అత్యంత సంక్లిష్టమైన సమయం. ఈ సందర్భంగా రష్యాలోని కజాన్లో 2 కొత్త కాన్సులేట్లను ప్రారంభించబోతూ ఉన్నామని మోదీ ప్రకటించారు. రష్యాలో ఉన్న ప్రతి ఎన్ఆర్ఐ భారతదేశానికి బ్రాండ్ అంబాసిడర్ అని కూడా చెప్పారు. మరొక విషయం ఏంటంటే, గుడ్ న్యూస్ ఏంటంటే, ప్రధాని మోదీ రష్యా పర్యటన సందర్భంగా భారత్కు దౌత్య విజయం ఇది అనుకోవచ్చు. ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా తరపున పాల్గొంటున్న భారతీయులకు ఊరట. క్రెమ్లిన్ సైన్యంలో పనిచేస్తున్న భారతీయులను విడుదల చేసేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకరించారు. సైన్యంలో పనిచేస్తున్న భారత పౌరులను వెంటనే విధుల నుంచి వెనక్కి రప్పిస్తామని, స్వదేశానికి పంపేందుకు ఏర్పాట్లు చేస్తామని వారు ప్రకటించడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక మోదీ అలా వెళ్ళారో లేదో, మోదీ పుతిన్ని హగ్ చేసుకున్నారు. దానిపైన కూడా ఈ జెలెన్స్కీ ఏడుపు, నాకు చాలా బాధగా ఉంది, పుతిన్ లాంటి ఒక క్రూరుణ్ణి మోదీ అలా ఆలింగనం చేసుకోవడం ప్రేమగా అని. ఈ జెలెన్స్కీతో కూడా అంతే ప్రేమగా పలకరించారు, పుతిన్తో కూడా అంతే ప్రేమగా పలకరించారు మోదీ. అది భారత్ దౌత్యం. అది మీరిద్దరూ కొట్టుకొని మీలో ఒకరికి శత్రుత్వం ఒకరికి మిత్రుత్వం ఉండాల్సిన కర్మ మాకెందుకు? ఇద్దరి అవసరం మాకుంది, మా అవసరం మీ ఇద్దరికీ ఉంది. సో ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఇక్కడ నేచర్ అది. సో ఇక్కడ ఎవరికి వారు వారి వారి ఎజెండాలతో యుద్ధాలు చేసుకుంటున్నారు, సస్తున్నారు. దాని ప్రభావం ఇప్పటికే ఏ పాపం చేయని మిగతా దేశాల మీద పడతా ఉంది. ఎవరు ఎగదోస్తున్నారు, ఎవరు ఆయుధాలు ఇస్తున్నారు, ఎంతమంది బలవుతున్నారు అమాయకులు, ఇవన్నీ చూస్తూ ఉంది ప్రపంచం. వీటి నడుమ భారత్ ఎదుగుతూ ఉంటే, భారత్ దౌత్యపరంగా ముందుకు దూసుకుపోతూ ఉంటే ఈ జెలెన్స్కీ లాంటి వాళ్ళు ఏడుపు. ఇవన్నీ కూడా మంగళవారం కబుర్లుగానే మనం పరిగణించవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ కూడా అటు అమెరికా కూడా ఓవర్ యాక్షన్ స్టార్ట్ చేసింది. అమెరికా ఏంటంటుందంటే, రష్యాతో స్నేహం కొనసాగింపుపై తమ ఆందోళనలు తెలియజేస్తున్నాం. ఎవరన్నారు ఈ మాట? అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్.
భారత్ తమకు ఒక వ్యూహాత్మక భాగస్వామి. వివిధ అంశాలపై నిరంతరం సమగ్ర స్పష్టమైన చర్చలతో ఇరు దేశాల మధ్య సంబంధాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. పుతిన్తో జరిగే చర్చల్లో ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ప్రస్తావించాలని మోదీకి సూచించాం. రష్యా తీసుకునే ఏ నిర్ణయమైనా ఉక్రెయిన్ ప్రాంతీయ సమగ్రత, సార్వభౌమత్వం, ఐక్యరాజ్య సమితి చట్టాలను గౌరవించేలా ఉండాలని పుతిన్కు వివరించాలని మోదీకు చెప్పాం. రష్యాతో సంబంధాలు కొనసాగించే ఏ దేశాన్నైనా మేము కోరేది ఇదే అని ఈ సోకాల్డ్ అగ్రరాజ్యం వాగుతున్నటువంటి లేదా ఆడుతున్నటువంటి మాటలు. Whatever it may be, మనం ఏ విధంగా ఏ దేశంతో వ్యవహరించాలి అనేది మన విదేశాంగ విధానం అనేది చాలా క్లియర్ కట్గా ఆది నుంచి ఉంది. సో ఇక ముందు కూడా అలాగే కొనసాగుతుంది అనే దాంట్లో ఎలాంటి సంశయం లేదు.